హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నక్షత్ర సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఒకసారి ఈ షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. వీళ్ళది వచ్చేసరికి సిరి టెక్స్టైల్స్ 4 షాప్స్ ఉన్నాయి టోటల్గా. వీళ్ళకి సంబంధించిన షాప్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ మీరు Courier ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో కుసుమార్నాథ్ మార్కెటింగ్ ఉంటుందండి. అది మాకు దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా సిరి టెక్స్టైల్స్ అని ఇంకో 3 షాప్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు. మాకు ఎవరైనా బయట ఊరు నుండి వచ్చిన వాళ్ళు ఉంటే కనుక ఒకసారి కాల్ చేయండి. అంటే మా దగ్గర స్టాక్ ఉన్నది లేదంటే చెప్పి తెలుసుకొని రండి. లేదా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా మా షాప్ లొకేషన్ తెలియనట్టయితే ఒక్కసారి కాల్ చేస్తే మీరు ఎక్కడున్నా సరే మేము పికప్ చేసుకుంటామండి. Ladies choice తరపున మేము ఇదే ఫస్ట్ టైం అండి, ఫస్ట్ వీడియో మా షాప్ నుండి చేస్తున్నామండి. మీకు కొత్త కొత్త కలెక్షన్స్, కొత్త వెరైటీస్ అండ్ కొత్త ఆఫర్స్తో మాత్రం మీకు చాలా మంచి కొత్త ఐటమ్స్ చూపిస్తామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇప్పుడు వచ్చేసి మీకు కాటన్ జాయింట్ sarees మేడం. ఇవన్నీ కూడా ప్యూర్ cotton sarees. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో colours and designs madam. Quality and designs అయితే చాలా బాగుంటాయి. మీకు ఒక శారీ ఓపెన్ కూడా చేసి చూపిస్తాను.
ఓకే,
ఇదే మేడం, ఇదంతా కూడా ప్యూర్ cotton sarees అండి ఇవి.
కట్ sarees cotton అంటే అంతేగండి.
అవునండి, అంతే అండి. ఇదంతా కూడా పళ్ళు డిజైన్ అండి ఇది. ఇదే మేడం, కట్ వచ్చేసి ఇక్కడ వచ్చింది మేడం ఇది.
ఓకే, పళ్ళులో వచ్చింది ఈ శారీకి.
అవునండి, ఇదే మేడం శారీ మొత్తం కూడా మీకు ఇలాగే వస్తుందండి.
ఓకే,
ప్యూర్ కాటన్ ఇదంతా కూడా. శారీ మొత్తం కూడా మీకు డిజైన్ అయితే వస్తుందండి. ఇదిగోండి, మీకు ఇంకా కట్ అనేది కట్ కానీ డ్యామేజ్ కానీ ఇంకెక్కడ ఉండదు, ఓన్లీ ఒక చోట మాత్రమే వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా మీకు ఇదే.
అది ఎక్కడ వస్తుందో చెప్పలేరు కదా.
అది ఓపెన్ చేసి అన్నది చూపించమండి. జస్ట్ ఇప్పుడు మనకి శాంపిల్గా అసలు ఎక్కడ వస్తుంది ఏంటి తెలియడం కోసం ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ఇది ఇక్కడ వచ్చిందండి. ప్రతి చీర ఎలాగే వస్తుందని చెప్పలేము, అసలు రాదు అని చెప్పలేము.
ఓకే,
మీది ఆ అదృష్టమే చూసి తీసుకోవడమేనండి అది. ఇదిగోండి,
ఇప్పుడు ఈ శారీ ప్రైస్ ఎట్లా అండి?
ఇవన్నీ కూడా మనకి ఫ్రెష్ అయితే కనుక 350 రూపాయలు చీర మేడం ఇది.
ఓకే,
కానీ మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ రేట్ మాత్రం 170 రూపాయలకి ఇస్తున్నామండి.
170.
అవునండి, 170 రూపాయలకి cotton one joint sari madam ఇది.
ఓకే,
ఇది పళ్ళు డిజైన్. శారీ మొత్తం కూడా మీకు పైన కింద బార్డర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. ఇదే మేడం, దీనికి అతుకు ఎక్కడ వచ్చింది. వీటికి అన్నది మనం అతుకు ఎక్కడ వస్తుంది అనేది ఓపెన్ చేసి చూపేయమండి. అంటే షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళకి కానీ కొరియర్స్ వాళ్ళకి కానీ అతుకు అనేది ఎక్కడ వస్తుందో చూపించము.
Courier చేస్తారా అండి?
Courier చేస్తాం మేడం. ఒక 5 sarees అయితే కనుక మనం Courier చేస్తాము.
మినిమం 5
అవునండి, మినిమం 5 sarees. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్
డిజైన్స్, కలర్స్.
అన్నీ కూడా చాలా కొత్త డిజైన్స్ లాగా ఉంటాయండి. ఇదిగోండి మేడం, ఇదంతా కూడా పికాక్ డిజైన్ టైప్ ఇది. ఇదే మేడం, ఇది వచ్చేసి బుట్టా డిజైన్ ఇది.
ఓకే,
ఇదే మేడం, ఇది స్ట్రైప్ డిజైన్. ఇది వీటికి బ్లౌజ్ అనేది రాదు మేడం.
ఈ శారీకి బ్లౌజ్ వస్తుందండి,
170 రూపీస్కి ప్యూర్ cotton శారీ విత్ అతుకు వస్తుందండి. కంపల్సరీ అతుకు వస్తుందని చూసి తీసుకోండి మేడం వీటిలో.
కట్ వస్తుంది. ఓకే,
ఇదండి మేము చెప్పామంటే కంపల్సరీ అది వస్తుందని. అది మాత్రం మనం ఎక్కడ వస్తుంది అనేది ఓపెన్ చేసి చూపాము. రీసేలర్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా bundle to bundles.
Bundle to bundle.
ఇదండి మేడం బండిల్స్ మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా ఉన్నాయండి. ఇది మనకి ఫస్ట్ టైం కాబట్టి మా షాప్ తరపున ఒక్కసారి వాట్సాప్లో మీరు మెసేజ్ చేసేయండి. అంటే ఈ మోడల్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో మాకు మెసేజ్ చేసి కింద ఎన్ని శారీస్ కావాలని మెన్షన్ చేసినట్టయితే మేము కుదిరినంత త్వరగా రెస్పాండ్ అయ్యి మీకు ఎన్ని శారీస్ కావాలని మేము కొరియర్ చేస్తాము. పేమెంట్ ప్రాసెస్ కూడా మేము చెప్తామండి. ఇదండి మేడం, ఇవన్నీ కలర్స్. ఇదండి మేడం, ఇదంతా కూడా
ఏ శారీ అయినా 170 రూపీస్
అవునండి, 170 రూపాయలు మాత్రమే Without blouse వస్తుంది.
without blouse. Okay, single cut వస్తుంది.
అవునండి, అతుకు వస్తుంది.
ఓకే, మినిమం 5 sarees courier అండి.
అవునండి.
ఓకే, ఇంకా వీటిల్లో కలెక్షన్ ఉందండి మన దగ్గర,
ఇదే మేడం, వీటిలో ఫుల్ ఐటమ్ ఉందండి. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా బండిల్సే.
బండిల్స్ మొత్తం.
ఇదిగోండి,
ఇప్పుడు షాప్కి వస్తే సింగిల్ శారీ తీసుకోవచ్చు అండి.
షాప్కి వచ్చి సింగిల్ శారీ ఇస్తామండి. ఎన్ని పీసులు కావాలని ఇస్తాము.
ఓకే
ఈ మాత్రం మీరు రీసేలర్స్ వాళ్ళు ఎక్కువ మంది లైక్ చేస్తారండి. ఈ స్టాక్ దొరకడం అనేది చాలా కష్టం ఈ క్వాలిటీలో ఈ రేటుకి.
ఓకే, ఏ శారీ అయినా 170.
అవును, 170 రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ అండి.
ఇప్పుడంతా కూడా ఫ్యాన్సీ పట్టు స్టైల్ మేడం ఇవన్నీ కూడా. ఇది మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. వీటిలో మీకు కలర్స్ కావాలన్నా సరే ఉంటాయి. ఇది మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాం మేడం వీటిల్లో.
ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి అసలు?
ఇది ఫ్యాన్సీ పట్టు అంటారండి.
ఫ్యాన్సీ పట్టు.
అవును, ఫ్యాన్సీ పట్టు. మీకు ఇదంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ మేడం ఇవంతా కూడా.
ఓకే, పళ్ళు పట్టు.
అవునండి, ఇది పళ్ళు పాటు. మీకు బ్యాక్గ్రౌండ్ చూసినట్టయితే ఇదంతా కూడా వీవింగ్ అనండి. ఇదండి మేడం, మీకు కింద బార్డర్ కూడా డిజైన్ బార్డర్ అయితే వస్తుందండి. మీనా బార్డర్ అంటారు అదంతా కూడా. ఇదే మేడం, శారీ మొత్తం కూడా వీవింగ్ డిజైన్ తోనే వస్తుంది.
కలర్ కూడా మంచి లైట్ కలర్ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్, హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది.
అవునండి,
కట్ చెంగు వచ్చిందిగా శారీకి, ప్లెయిన్.
వచ్చిందండి. కొంచెం హాఫ్ వస్తుందండి, అది కూడా ప్లెయిన్ వస్తుంది. మిగిలిందంతా కూడా మీకు వీవింగ్ డిజైన్ అండి ఇదంతా కూడా. ఇదే మేడం, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. Green and pink combination.
Okay,
మీకు వీటిలో కలర్స్ కావాలంటే వీటిలో కూడా కలర్స్ వస్తాయండి. మొత్తం 4 పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది వాటిల్లో.
4 పీస్ సెట్ లాగా.
అవునండి, ఇవన్నీ కూడా జనరల్గా 750 రూపీస్ శారీ అండి.
ప్రైస్ అండి శారీది?
కానీ మనం ఇస్తున్న ప్రజెంట్ ఆఫర్ ప్రైస్ మాత్రం 575 రూపీస్కి ఇస్తున్నామండి.
575.
అవునండి, 575 రూపాయలు.
ఓకే, ఇది కూడా మంచి పేస్టల్ షేడ్ అండి. మనకి ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి.
అవును మేడం, ఇదిగోండి మేడం, మీకు ఏ డిజైన్కి ఆ మోడల్కి తగ్గట్టు వస్తుందండి. కలర్స్ కూడా చాలా అఫీషియల్ కలర్స్ వస్తాయి మేడం. ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ కలర్ మేడం ఇది.
ఓకే
ఇదండి ఫంక్షన్ వేర్స్ కానీ దేనికైనా చాలా బాగుంది. దానికి తోడు ఇదంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ మేడం ఇదంతా కూడా.
ఓకే,
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
బ్లౌజ్ ప్లేన్ వచ్చింది, హ్యాండ్స్ కి బోర్డర్. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి శారీ?
అవును మేడం, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 575 రూపీస్. జనరల్గా ఇవన్నీ సింగిల్ పీస్ కలర్స్ వస్తాయి కనుక మనకి 750 రూపీస్ పడుతుందండి. కానీ ఇప్పుడు మనకంతా మిక్స్ కలర్స్ మిక్స్ పీసెస్ కాబట్టి మనం 575 రూపీస్కి ఇస్తున్నామండి వీటిల్లో.
అంటే శారీలో చూపించిన సేమ్ డిజైన్ రాకుండా మిక్స్ మొత్తం.
అవునండి, మిక్స్ డిజైన్స్ వస్తాయి. ఇప్పుడు ఇది చూసారా, ఇదిగోండి మేడం, ఇది వేరే మోడల్ మళ్ళా.
ఓకే ఓకే,
ఇదే మేడం, వాటిల్లోని ఇది ఒక డిజైన్ అండి. ఇది ఇవన్నీ కూడా డిజైన్స్ డిఫరెంట్ వస్తాయి మేడం. ఇవన్నీ కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. ఇదే మేడం, మీకు ఫస్ట్ ఓపెన్ చేసిన వాటిల్లోని ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్ ఇది.
ఈ కలర్ చాలా బాగుందండి ఇది.
అవునండి, ఇదే మేడం, ఇది కాంబినేషన్ కూడా సేమ్ ఇలాగే వస్తుందండి లోపల.
ఓకే,
మీకు ఇటువైపు అంతా సెట్ వైజ్ ఇలా కావాలంటే ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా సెట్ సెట్ వస్తాయి madam. 4 Piece colours వస్తాయి మేడం ఇవన్నీ కూడా.
set wise. ఓకే,
ఇదండి, ఇది వచ్చేసి మొత్తం బుటా డిజైన్ అండి ఇది.
చక్కగా రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కూడా రావచ్చండి షాప్ కి. నియర్ బై ఉంటే రండి. డిస్క్రిప్షన్ లో అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తున్నానండి, చెక్ చేయండి. అండ్ Courier ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నక్షత్ర సిల్క్స్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్ అయితే వస్తాయండి. వీటిల్లో ఉన్న కలర్స్, డిజైన్స్ మొత్తం.
ఇవన్నీ కూడా మీకు దేంట్లోనైనా సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ వస్తుంది. రీసేలర్స్ వాళ్ళకి సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ వస్తుంది. ఒకవేళ సింగిల్ శారీ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం సింగిల్ శారీ ఇదే శారీ కావాలంటే కనుక దొరకదండి. అంటే మాది రీసేలింగ్ కాబట్టి ఎక్కువ హోల్సేల్ వాళ్ళకి ఇస్తాం కాబట్టి ఈ శారీస్ అనేది త్వరగా అయిపోతాయి.
ఓకే, సింగిల్ శారీ అయినా కొరియర్ ఇస్తారు కదా?
కొరియర్ ఇస్తామండి, ఒక 2 or 3 days time పడుతుంది. అంటే మాకు షాప్ దగ్గర బాగా బిజీగా ఉంటుందని దానివల్ల ఒక 2 or 3 days late అయినా సరే మేము కంపల్సరీ వాట్సాప్లో రెస్పాండ్ అవుతాం.
ఓకే, నెక్స్ట్ అండి
ఇప్పుడంతా కూడా ప్యూర్ కాటన్వి వర్క్ వస్తాయి మేడం. ఇవన్నీ రెడీమేడ్ డ్రెస్సెస్ వస్తాయి.
రెడీమేడ్ డ్రెస్సెస్.
అవునండి, ప్యూర్ కాటన్తో వర్క్ వస్తాయి మేడం ఇవన్నీ కూడా.
ఓకే, ఏ సైజ్ వస్తుందండి ఈ డ్రెస్?
వీటిల్లో XL XXL రెండు సైజులు వస్తాయండి. మీకు మొత్తం 8 కలర్స్ చార్ట్ వస్తాయండి.
ఓకే
మీకు అదే colour chart same XXL కానీ XXL, XL కానీ XL వస్తామండి.
ఓకే, ఇది బాటమ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి కింద బాటమ్ అండి. ఇది
ఓకే, మంచి కలర్ కాంబినేషన్ అండి, మెజంతా పింక్ టైప్ లో వచ్చింది అనమాట. దుప్పట్టా వచ్చేసరికి ఇలా వచ్చింది, double shade.
Double shaded chiffon cloth అండి ఇదంతా కూడా. ఇదే మేడం,
డ్రెస్ ప్రైస్ ఎలా ఉందండి?
ఇది జనరల్గా అయితే 600 రూపీస్ మేడం ఇవన్నీ కూడా.
ఓకే,
ఏంటంటే మనం రీసేలర్స్ వాళ్ళకి సెట్ వైజ్గా ఇవ్వాలని చెప్పి మంచి హోల్సేల్ ప్రైస్లో 425 రూపీస్కి ఇస్తున్నాం మేడం.
425.
అవునండి, 425 రూపీస్కి ఇస్తామండి.
Okay
మన నక్షత్ర సిల్క్స్ నుండి ఇలాంటి ఆఫర్స్ ఎప్పుడు ఇస్తూనే ఉంటామండి మన రీసేలర్స్ వాళ్ళ కోసం. ఇదే మేడం, ఇది వచ్చేసి green and pista green combination madam.
okay,
ఇది ఎక్కువ ఇప్పుడు కాలేజ్ గోల్స్ కానీ ఎవరికైనా సరే, ఆఫీస్ వేర్ వాళ్ళకి కానీ టీచర్స్ కానీ ఎవరికైనా లైక్ చేయొచ్చండి ఇదంతా కూడా.
కాలేజ్ గోయింగ్ పర్పస్ కి, ఆఫీస్ గోయింగ్ ఉమెన్స్ కి కూడా మంచి యూస్ఫుల్ అనమాట.
ఇదే మేడం, ఇదే మేడం, ఇదంతా కూడా మీకు నెక్ వర్క్ డిజైన్ వస్తుందండి. హ్యాండ్స్ ఇదే మేడం, ఇదంతా కూడా నెక్ వర్క్ హ్యాండ్స్ కూడా ఇలా డిజైన్ అయితే వస్తుంది మేడం.
ఓకే, అవును,
ఇది
మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి అసలు.
అవును మేడం, క్లాత్ కూడా చాలా బాగుంటుంది మేడం ఇది. ఇదండి, దీనికి బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది మేడం ఇది.
ఓకే, వచ్చేసరికి మనకి దుప్పట్టా వస్తుంది.
ఇదే మేడం దుప్పటా డిజైన్ వచ్చేసి డబల్ షేడెడ్ డిజైన్ వస్తుందండి ఇలాగా.
ఓకే,
వీటిల్లో మొత్తం మనకి 8 కలర్స్ అయితే వస్తాయండి. ఇదే మేడం క్యాటలాగ్ డిజైన్స్ ఇలా వస్తాయి మేడం. ఇది ఇప్పుడు ఓపెన్ చేస్తాను.
సైజెస్ మాత్రం only XL, XXL available.
అవునండి, ఓన్లీ 2 సైజెస్ అండి. ఇదే మేడం, ఇది ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్, ఇది పింక్ అండ్ గ్రీన్, ఇది cream and brown, red and green, next green pista green, next dark magenta colour, orange colour, yellow and red combination అండి.
ఓకే
ఈ మొత్తం 8 కలర్స్ వస్తాయండి. మీకు ఏదైనా సరే 425 రూపీసే పడుతుందండి. రీసెలర్స్ వాళ్ళకి ఎవరికైనా సెట్ వైజ్ కావాలంటే ఇదిగోండి మేడం, ఇలా బ్యాగ్ టు బ్యాగ్ వస్తుందండి. ఇదంతా కూడా 8 పీసెస్ bag.
okay,
మీకు ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెల్, మాకు వాట్సాప్లో మెన్షన్ చేసేయండి. మీకు ఎన్ని పీస్ కావాలంటే మేము పంపిస్తాం.
రీసెల్లర్స్ కాంటాక్ట్ అయినప్పుడు ఏదైనా ప్రైస్ తగ్గిద్దండి మీ షాప్కి వస్తే?
అంటే మనం పెడుతున్నది ప్రెసెంట్ గా రీసెలర్స్ వాళ్ళ కోసం పెడుతున్నామండి. ఎక్కువ వరకు ఈ రేటింగ్ అంతా కూడా మనం రీసెలర్స్ వాళ్ళకి ఇస్తున్న రేట్ మేడం. మాది ప్రత్యేకంగా హోల్సేల్ షాప్ కాబట్టి హోల్సేల్ రేట్కి ఎవరికైనా ఇస్తున్నామండి.
ఓకే,
ఇప్పుడంతా కూడా pure malai cotton one joint sarees madam ఇవి. మలై cotton sarees లో మీకు డిజైన్స్ కూడా మీకు జరీ డిజైన్స్ టైప్ వస్తాయి మేడం ఇవన్నీ కూడా.
కట్ శారీయా?
మీకు అవునండి, వన్ జాయింట్ వస్తుంది, కట్ శారీ అంటారు. ఇదంతా కూడా ప్యూర్ మలై కాటన్ ఇవి.
ఓకే,
మీకు వీటిలో కొన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తానండి వీటిల్లో. ఇదిగోండి
మంచి డార్క్ గ్రీన్ వచ్చిందండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి. నియర్ బై ఉంటే రండి షాప్కి, కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్.
పళ్ళు పార్ట్ అండి ఇదంతా కూడా. ఇదే మేడం శారీ మొత్తం కూడా మీకు ఇదే డిజైన్ తో వస్తుంది. ఇదే మేడం మీకు శారీ మొత్తం కూడా సేమ్ ఇదే డిజైన్ తో వస్తుందండి మొత్తం కూడా. కింద బార్డర్ కూడా మీరు చూసినట్టయితే కొత్తగా ఉంటుందండి ఇది.
ఓకే,
ఇదే మేడం, ఇది శారీ మొత్తం మీకు క్లాత్ వచ్చేసి ప్యూర్ మలై కాటన్ వస్తుందండి. ఇది వన్ జాయింట్ శారీ మేడం. ఈ శారీ మీరు చూసినట్టయితే దీని జాయింట్ అనేది లేదు. ఉంది మేడం, ఇదిగోండి ఇది జాయింట్.
పళ్ళులో అటాచ్ చేయండి.
అవునండి, పళ్ళుకి అటాచ్ అయ్యి వచ్చింది. అది కూడా మీకు అసలు కనిపించట్లేదు మేడం ఇది జాయింట్ అనేది.
అవును,
అంటే కంపెనీ అతుకు కాబట్టి అది కనిపించదు, స్టిచ్చింగ్ చేసేసి వస్తుంది.
బ్లౌజ్ వచ్చిందండి శారీకి.
దీని బ్లౌజెస్ అనేవి రావు మేడం వీటిల్లో.
ఓకే, without blouse.
ఇదేంటి madam
Sari price అండి
శారీ ప్రైస్ వచ్చేసి లాస్ట్ టైం ఇదంతా కూడా మనకి 600-700 రూపీస్ శారీస్ మేడం ఇవన్నీ కూడా. కానీ ప్రజెంట్ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం 225 రూపాయలు, 225 రూపీస్ అండి.
225 ఓన్లీ. ఓకే,
అవునండి, ఇదిగోండి మేడం, ఇదంతా కూడా మీకు జరీ వీవింగ్ టైప్ ఉంటుందండి. కానీ ఇదంతా కూడా ప్రింట్ మోడల్ మేడం ఇది.
ప్రింట్ మొత్తం చక్కగా ఫ్యాన్సీ ఐటమ్ లాగా అనిపిస్తుంది ఈ శారీ అయితే.
అవును మేడం,
ఇదంతా శారీ అన్నమాట. మనకి వితౌట్ బ్లౌజ్ వస్తుంది. సింగిల్ శారీ వచ్చేసరికి 225.
అవును మేడం, 225 రూపాయలు పడుతుంది. ఇదేంటి మేడం, దీని జాయింట్ వచ్చేసి ఇక్కడ వచ్చిందండి.
ఓకే
అది కూడా మీకు జాయింట్ అన్నది అసలు తెలియట్లే మేడం, ఎక్కడ వచ్చింది ఏంటన్నది కూడా. ఇదేంటి మేడం, ఇవన్నీ వీటిలో కలర్స్ అండి.
ఓకే, కలర్స్
ఇదేండి, ఇది వచ్చేసి డార్క్ బ్లూ మేడం, ఇది మెరూన్, ఇది ఆరెంజ్ ఎల్లో కాంబినేషన్, ఇది ఎల్లో మీద ప్రింటెడ్ డిజైన్ మేడం. ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్, ఎల్లో, బ్లూ, ఇది ఎల్లోలోనే డిజైన్స్. ఇవన్నీ కూడా ఎల్లోస్ లోనే డిజైన్స్ అండ్ కలర్స్ మారుతాయి.
ఇవన్నీ కలర్స్ ఓవరాల్ గా.
ఇవన్నీ ఓవరాల్ కలర్స్ వస్తాయండి. కానీ వీటిల్లో ఎక్కువ మెయిన్ కలర్స్ వచ్చేదంతా కూడా ఎల్లో అండ్ మెరూన్ కలర్స్ వస్తాయండి. వాటిల్లో డిజైన్స్ కూడా చాలా సూపర్ కలర్స్ ఉంటాయి మేడం, సూపర్ డిజైన్స్ ఉంటాయి వీటిల్లో.
ఓకే,
ఇదేంటి మేడం,
ఏ శారీ అయినా 225 రూపీస్ అండి. కొరియర్ ఉంది. నియర్ బై ఉంటే రండి, విజిట్ చేయండి షాప్కి.
ఇదేంటి మేడం, ఇవన్నీ కూడా ప్యాక్ బండిల్స్ ఏనండి. ఇదంతా కూడా సెట్కి వచ్చేసి మీకు 5 పీసెస్ అయితే వస్తాయి. ఇదేంటి మేడం, ఎవరికైనా రీసెల్లర్స్ వాళ్ళకి కావాలంటే ఎన్ని పీస్ కావాలన్నా సరే సప్లై చేయడానికి రెడీగా ఉన్నామండి. ఇది ఫుల్ రెడీ స్టాక్ ఉంది మేడం వీటిల్లో అంతా కూడా. ఇదండి, ఇదంతా కూడా మొత్తం మీకు ఏ డిజైన్లో ఏ కలర్ కావాలన్నది చెప్పేయండి. వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మేము ఎన్ని పీసెస్ అయినా మీకు పంపిస్తామండి వీటిల్లో.
ఓకే, నెక్స్ట్ ఏం షేర్ చేస్తున్నారండి?
ఏదైనా 225 రూపాయలు మాత్రమే. ఇప్పుడు అంతా కూడా ఫ్యాన్సీ బెనారస్ ఐటమ్స్ మేడం ఇవన్నీ కూడా. ఇదే మేడం, వీటిలో కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ కూడా మోడల్స్ మేడం. వీటిల్లో మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి వీటిల్లో. ఇదిగోండి,
మంచి డార్క్ గ్రీన్ కే మెరూన్ బోర్డర్ అన్నమాట. ఇది వచ్చేసరికి పళ్ళు పాట వస్తుందండి. శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు, సో చూసుకోవచ్చు మీరు.
ఇదేంటి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మేడం. ఇది మీకు బ్లౌజ్ అంతా కూడా జకాట్ డిజైన్ తోనే వస్తుందండి.
బ్లౌజ్ ఓకే,
ఇదంతా కూడా వీవింగ్ డిజైన్ అండి. ఇదంతా కూడా
షార్ట్ పళ్ళు వచ్చింది. ఇక రిమైనింగ్ ఇదంతా శారీ.
శారీ మేడం. ఇదంతా శారీ మొత్తానికి కూడా మీకు బుట్టా వీవింగ్ బుట్టాతో వస్తుంది. కింద బార్డర్ కూడా మీకు బిగ్ బార్డర్ అయితే వస్తుంది మేడం వీటిల్లో. ఇదండి శారీ డిజైన్ అంతా కూడా ఇదే. బార్డర్ కాంబినేషన్ కూడా చాలా క్లాసిక్ ఉంటుందండి, చాలా బాగుంటుంది మేడం. ఇది శారీ మొత్తం కూడా మీకు.
ఓకే,
వీటిలో కలర్స్ అనేది ఉండదండి. ఇవన్నీ కూడా సింగిల్ పీస్ శారీస్ మేడం.
ఏదైనా సింగిల్.
ఇవన్నీ కూడా సింగిల్ పీసే మేడం. ఇప్పుడు మీకు ఇది జనరల్గా అయితే 1500 రూపీస్ శారీ మేడం ఇది.
ఎంత పడుతుంది ప్రైస్?
కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం సింగిల్ పీస్ కాబట్టి 1000 రూపాయలకి శారీ ఇస్తున్నాం మేడం.
1000.
అవునండి, 1000 రూపాయలు, 1000 రూపీస్కే మనం శారీ ఇస్తున్నాము.
ఇవన్నీ కలర్స్,
ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండ్ మోడల్స్ అండి.
డిజైన్స్. ఓకే,
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ మేడం ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఒకదానికి ఒకదానికి అసలు సంబంధం అనేది ఏమి ఉండదు. ఇదే మేడం, వీటిలో ఇది ఇంకో మోడల్ మేడం. ఇది
మంచి పింక్ కలర్ వచ్చిందండి. ఇది వచ్చేసరికి blouse part.
ఇది blouse piece madam. ఇది మీకు బ్లౌజ్ అంతా కూడా వీవింగ్ తోనే వస్తుందండి, సేమ్ వాటిల్లాగే.
Okay
ఇది వచ్చేసి షార్ట్ పళ్ళు మేడం. ఇది శారీ మొత్తం కూడా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ తో మీకు కింద బార్డర్ లో చూసినట్టయితే దానికి కూడా మీకు డిజైనర్ వీవింగ్ అయితే వస్తుంది మేడం.
ఓకే,
ఇదంతా ఇదండి శారీ మొత్తం కూడా మీకు ఇదే వీవింగ్ వస్తుందండి. ఇదండి మేడం. ఎవరికైనా మీరు గిఫ్టింగ్ కానీ దేనికైనా సరే చాలా క్లాసిక్గా ఉంటుందండి. ముందు బడ్జెట్ అంతా అన్నది కనిపెట్టలేరండి, అంత బాగుంటుంది మేడం ఈ ఐటమ్ అంతా కూడా. ఎక్కువ బాక్స్ ప్యాకింగ్ దీంట్లోనే మీకు కలర్స్ వచ్చినట్టయితే కనుక 1500 రూపీస్ పైన ఉంటుందండి ఈ ఐటమ్ అంతా కూడా. ఇదండి వీటిలో కలర్స్ ఇవన్నీ.
కలర్స్. ఏ శారీ అయినా 1000.
అవునండి, ఏదైనా 1000 రూపాయలు మాత్రమేనండి. సేమ్ దీంట్లోని సిబోరి మోడల్ మేడం ఇది.
షిబోరి వస్తుంది.
ఇదే మేడం. ఇది వచ్చేసి పళ్ళు అండి, స్ట్రైప్ పళ్ళు. ఇది లేటెస్ట్ మేడం, ఇదంతా కూడా స్ట్రైప్ పళ్ళు అంతా కూడా.
ఓకే
ఇదే మేడం. బ్లౌజ్ కూడా మీకు ఇదే డిజైన్ తో వస్తుంది. ఇదండి శారీ మొత్తం కూడా మీకు సిబోరి వీవింగ్ మీద సిల్వర్ జరీ వీవింగ్ తో ఇదంతా కూడా బార్డర్ అండి, బిగ్ బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇదే మేడం శారీ అంతా కూడా మీకు సిల్వర్ జరీ వీవింగ్ ఇదంతా కూడా. మీకు వీటిలో ఏ మోడల్ అయినా సరే 1000 రూపాయలు మాత్రమేనండి. రీసెలర్స్ వాళ్ళు కూడా మంచి రేటుకి మంచి ఇదిగా డిమాండ్గా అమ్ముకోవచ్చండి ఈ ఐటమ్ అన్నది. క్వాలిటీ అంత హెవీ క్వాలిటీ వస్తుంది, రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ మేడం. ఇవి
Courier కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు. ఏ శారీ అయినా 1000 రూపీస్ అండి.
ఏదైనా 1000 రూపాయలు. మీకు ఇక్కడ చూపిస్తున్న మోడల్సే కాదండి, ఇంకా చాలా మోడల్స్ ఉంటాయండి. ఒకవేళ బల్క్గా కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మేము వాట్సాప్లోనే చూపిస్తాము, లేదా పిక్స్ పంపిస్తాము, మీరు దాన్ని సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇప్పుడంతా కూడా మీకు ఫ్యాన్సీ శారీకి వర్క్ బ్లౌజ్ మేడం ఇదంతా కూడా. ఇదిగోండి, ఇదేండి మేడం.
శారీ ఓపెన్. ఓకే, మంచి బ్లాక్ కలర్ అండి. ఇదంతా పళ్ళునండి.
ఇదంతా పళ్ళు అండి. పళ్ళుకి వచ్చేసి మీకు టాజిల్స్ వస్తాయి. మీకు శారీ మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ డిజైన్ తోనే వస్తుందండి ఇదంతా కూడా. ఇదేంటి మేడం. ఇది మీకు బ్లాక్ కలర్ అండి. మీకు కెమెరా కొంచెం డిఫరెంట్ గ్రే కలర్ లా కనిపిస్తుండొచ్చు.
అవును,
ఇదేంటి మేడం,
మంచి బ్లాక్ మీద ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి. మొత్తం మంచి లైట్ వెయిట్ లో ఫ్యాన్సీ వేర్ ఐటమ్ ఇది.
గోల్డ్ ఫాయిల్ ప్రింట్ మేడం ఇదంతా కూడా. మీకు శారీ మొత్తం కూడా ఇలాగే ఫాయిల్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుంది. మీకు విడిగా బ్లౌజ్ కి అయితే వర్క్ డిజైన్ అయితే వస్తుంది మేడం. ఇదిగోండి,
ఇదంతా వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్ కి కూడా చక్కగా షేర్ చేసుకోండి, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు కదా. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. మొత్తం కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది.
ఇదే మేడం. ఇది కూడా మీకు శారీకి తగ్గట్టు వస్తుందండి. శారీ మీద మీకు గోల్డ్ ప్రింట్ ఉంది కాబట్టి దానికి తగ్గట్టు కాంబినేషన్ లోని మీకు బ్లౌజ్ అయితే గోల్డ్ తో వస్తుందండి.
ఓకే,
వీటిలన్నీ కూడా మీకు కలర్స్ ఉంటాయి మేడం. ఇదిగోండి, ఇదంతా బ్రౌన్ కలర్ కి మెరూన్ కాంబినేషన్ అండి.
కలర్స్. ఓకే,
నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది గోల్డ్. ఇది
ఎంత పడుతుందండి అసలు ప్రైస్?
ఇదంతా కూడా మనకి ఆఫర్ ప్రైస్ మేడం 500 రూపీస్ పడుతుంది మేడం శారీ వచ్చి.
500.
అవునండి, ఫ్యాన్సీ శారీకి విత్ వర్క్ బ్లౌజ్ మేడం.
ఓకే
ఇవన్నీ కూడా work different different models madam వాటిల్లో కూడా.
ఓకే
ఇదేండి మేడం, ఇవన్నీ కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి వీటిల్లో. ఇదేండి మేడం, ఇది వచ్చేసి గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న ఈ ఐటమ్సే కాదండి, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి వీటిల్లో, చాలా మోడల్స్ ఉంటాయి.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇది ఒకసారి చూడండి.
మంచి పీచ్ షేడ్ అండి అసలు. పీచ్ షేడ్ కి గోల్డ్ కలర్ బ్లౌజ్ అనమాట. 500 rupees sari price,
ఇదిగోండి మేడం, మీకు 500 రూపాయలు పడుతుంది ఫ్యాన్సీ శారీ మేడం. ఇదిగోండి, అసలు ఫంక్షన్ వేర్ చాలా సూపర్గా ఉండిద్దండి. ఇదేండి మేడం, ఇవన్నీ కూడా మనకి మిక్స్ శారీస్ మేడం. ఇవి మీకు సేమ్ వీటిలోనే కలర్స్ కావాలనేది దొరకదండి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అన్ని కలిపి వస్తాయి మేడం. అందువల్లే మనకి 500 రూపీస్ మనం ఇస్తున్నాం ఈ ఐటమ్.
ఓన్లీ 500 చక్కగా.
ఇదేంటి మేడం, దీనికి బ్లౌజ్ కూడా వర్క్ డిజైన్ చూడండి ఎంత క్లాసిక్గా ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. ఇప్పుడు ఇలాంటి మోడల్స్ ఇంకా చాలా ఉన్నాయండి వీటిల్లో. ఇవన్నీ కూడా సెట్ వైజ్ గా వచ్చేస్తాయి మేడం. ఇదిగోండి, దీంట్లోనే ఈ మోడల్ కూడా వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి,
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. డార్క్ షేడ్స్ ఉన్నాయి, లైట్ షేడ్స్ ఉన్నాయి. ఏ శారీ అయినా తీసుకోవచ్చండి. 500 రూపీస్. సింగిల్ శారీ కూడా Courier ఫెసిలిటీ ఉంది. నియర్ బై ఉంటే షాప్ కి విజిట్ చేయడానికి మ్యాక్స్ ట్రై చేయండి.
ఇదేండి మేడం, ఇదండి, ఇదైతే మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. రీసెలర్స్ వాళ్ళకైతే తక్కువలో తక్కువ 750 రూపాయలు నుండి 800 పైన అమ్మేసుకోవచ్చు అండి ఈ ఐటమ్ అంతే. చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అది. ఇవన్నీ కూడా మీకు బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా సరే చాలా బాగుంటుందండి. అదే కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఎవరైనా సరే బాగా యూస్ చేస్తున్నారండి ఈ ఐటమ్ అయితే.
ఏదైనా 500.